అందరికీ నమస్కారం. నా పేరు పవన్, community health officer. India's Non Communicable Disease burden, దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదు, మనందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఈ నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ బర్డన్ అనేది రోజు రోజుకి ఎంత పెరుగుతుందో. సో దీని గురించి ఒక ఇంపార్టెంట్ టాపిక్ అనేది ఆ, మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. ఓకే, ఎక్స్పర్ట్స్ పబ్లిష్ చేసిన పేపర్లో India cities their non communicable disease burden. Not only cities గురించే కాదు, మనం ఒక్కోసారి రూరల్ వేలో కూడా మనం ఆలోచిద్దాం ఈ టాపిక్ గురించి. సో అదేవిధంగా ఈ టాపిక్లో ఏముంటుంది అనేది కూడా చూద్దాం. కొద్ది రోజుల క్రితం బిఎంటీసీ అంటే బెంగళూరు మెట్రోపాలిటన్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ అనే ఈ సంస్థలో ఒక డ్రైవర్ ఆన్ డ్యూటీలో హార్ట్ అటాక్తో మరణించడం జరిగిందనమాట, కొలాప్స్ అయ్యారు. సో ఈ విధంగా మనం చాలా మందిని చూసింటాం, ఆన్ డ్యూటీలోనే చాలామంది హార్ట్ అటాక్తో, స్ట్రోక్తో ఇబ్బంది పడిన వాళ్ళని. వీటన్నిటికీ కారణాలు ఏంటి అని ఈ టాపిక్ స్టార్ట్ అయింది. ఫస్ట్ ఇక్కడ discussion about most marginalized vulnerable urban citizens అంటే ఇన్ఫార్మల్ వర్కర్స్, మైగ్రెంట్ వర్కర్స్ కావచ్చు, cab workers, auto drivers, bus drivers and conductors, sanitation workers. వీళ్ళందరికీ ఇన్కమ్ జనరేషన్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి హెల్త్ కేర్ అనేది చాలా దూరం అయిపోతుంది. అదేవిధంగా వీళ్ళకి హెల్త్ ఎటువంటి హెల్త్ ఇన్సూరెన్స్ కూడా వీళ్ళకి ఉండవు. సో వీళ్ళు ఏ విధంగా ఫేస్ చేస్తున్నారు అనేది ఇక్కడ డిస్కషన్ చేస్తున్నారు. అదేవిధంగా Government of India National Non Communicable Disease సర్వేలెన్స్లో పాలసీలో భాగంగా స్క్రీనింగ్ కండక్ట్ చేస్తుంది ఎక్కడ? కమ్యూనిటీ లెవెల్లో. ఎందుకు? Aim to prevent NCDs. అదేవిధంగా కొన్ని గ్లోబల్ ఆర్గనైజేషన్స్తో టైఅప్ అయ్యి, అంటే WHO కావచ్చు, వరల్డ్ బ్యాంక్ కావచ్చు, వీళ్ళతో టైఅప్ అయ్యి ఈ ట్రీట్మెంట్ పాత్వేస్ని ఇంప్లిమెంట్ చేస్తుందన్నమాట. ఎవరి కోసం? ఈ వల్నరబుల్ పీపుల్ కోసం. సో ఇక్కడ అర్బన్ హెల్త్ సిస్టమ్ ఏమైందంటే ఓవర్ బర్డన్ అయిపోయింది, ఫ్రాగ్మెంటెడ్ అయిపోయింది and brokened. So why? Because poor urban design ఒకటి, ర్యాపిడ్ అర్బనైజేషన్ ఒకటి, విపరీతంగా అర్బన్ జనాభా అనేది పెరిగిపోవడం వల్ల. సో అర్బన్లో హెల్త్ సిస్టమ్ అంతా సరిగ్గా లేదు అని వీళ్ళ ఒపీనియన్. అదేవిధంగా half of the world population living in urban areas. So ఇంతమంది ఉంటున్న అర్బన్లో వాళ్ళకి ఈ పాలసీస్ అందట్లేదు అనేది వీళ్ళ ఒపీనియన్. అదేవిధంగా ఈ పాపులేషన్ టూ థౌజండ్ ఫిఫ్టీకి సెవెంటీ పర్సెంట్ పెరుగుతుందంట. హెల్త్ బర్డన్ ఇన్ ఇండియా అంటే అర్బన్ ఇండియాలో ఏ విధంగా ఉంటుందంటే ట్రిపుల్ హెల్త్ బర్డన్. ఒకటి hazardous work environment, limited health care access ఉంటుంది government especially, and financial vulnerability during the health crisis. ఒక పెద్ద ఇబ్బంది వస్తే వాళ్ళు చాలా చాలా ఇబ్బంది పడతారనమాట. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని సోషల్ అండ్ ఎకనామికల్ మార్జినలైజేషన్కి ఇంకా తోడై ఎక్కువ అయిపోతాయి అన్నమాట. అదేవిధంగా వన్ సైడ్ వచ్చేసి ఎన్ఎఫ్ఎస్ డేటా ఏం చూపిస్తుందంటే declining tobacco and alcohol consumption తగ్గింది, అంటే టూ థౌజండ్ ఫైవ్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ వన్లో తగ్గిందని చూపిస్తుంది. వన్ సైడ్ ఏంటంటే ఇదే ఎన్ఎఫ్ఎస్ ఫోర్ అండ్ ఫైవ్ ఏం చూపిస్తుందంటే increasing hypertension, diabetic and obesity rates పెరిగింది అని చూపిస్తుంది. అంటే ఈ డిఫరెన్స్ ఎక్కడుంది అనేది ఇప్పుడు మనం ఆలోచన చేసుకోవాలని వీళ్ళు చెప్తున్నారు.
ఎన్సిడి మనందరికీ తెలుసు, రూరల్లో కూడా ఏ విధంగా ఉందో మనకు తెలుసు. సో మనం వచ్చిన తర్వాత, ఆఫ్టర్ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ వచ్చిన తర్వాత ఎన్ని కేసులు, వందల కేసుల్లో ఒక్కొక్కటి బయటపడ్డాయి. So N C D are silent risk కాబట్టి so need to regular screening ఉండాలి, robust the health promotion and referral system, strong health promotion జరగాలి, అలాగే స్ట్రాంగ్ రెఫరల్ సిస్టమ్ కూడా ఉండాలి. సో ఈ సిహెచ్ఓ క్యాడర్ లాంటి వాళ్ళని రెగ్యులర్ సర్వీస్గా గుర్తించి మరింత స్ట్రాంగ్గా ఈ హెల్త్ సిస్టాన్ని, పబ్లిక్ హెల్త్ సిస్టాన్ని తయారు చేయొచ్చు అనమాట. ఇక్కడ నివసించే వాళ్ళు lack of understanding of the screening, early detection and prevention pathways తెలియకపోవడం వల్ల ఏం క్రియేట్ చేస్తుంటే కెటర్స్ కెటాస్ట్రోపిక్ అవుట్ పాకెట్ ఎక్స్పెండిచర్, అంటే వాళ్ళ జీవన ఆర్థిక వ్యవస్థ కన్నా ఎక్కువ దాటిపోయే ప్రమాదం ఉందని చెప్తున్నారు. అదేవిధంగా ఫ్యామిలీ అనేది బికమ్స్ ట్రాజెక్టరీ, అంటే చాలా బరువుగా తయారవుతుందని చెప్తున్నారు. ఈ ఆర్టికల్ రాసిన అరుణ భట్టాచార్య ఎక్స్పీరియన్స్ ఏంటంటే, social determinants of health depends on work place, work employment, housing, community, family connections. వీటన్నిటి మీద ఈ సోషల్ డిటర్మినెంట్స్ ఆఫ్ హెల్త్ అనేది ఆధారపడుతుందని ఈమె చెప్తున్నారు. అదేవిధంగా ఈమె క్లియర్గా ఇంకో పాయింట్స్, ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తుంది ఏంటంటే, ఆరోగ్య వ్యవస్థల పునాది బలమైన ప్రాథమిక ఆరోగ్య సంరక్షణపై ఆధారపడిన దేశంలో పబ్లిక్గా నడిచే పర ప్రాథమిక ఆరోగ్య సంరక్షణ లభ్యత మరియు ప్రాప్యత పట్టణ ప్రాంతాల్లోని మార్జిన మార్జిన్లు చాలా తక్కువ ఉండడం సమస్యాత్మకం. అదే పట్టణాలలో తక్కువ ఉంటాయని చెప్తున్నారు. అదేవిధంగా ప్రజా ఆరోగ్య వ్యవస్థలు రూపకల్పన ప్రకారం అందరికీ మరియు ప్రత్యేకంగా జనాభాలో అత్యల్పంగా ఫార్టీ పర్సెంట్ మందికి అందించాలంట. So universal universal health coverage ఆలోచన విఫలమైందని ఈమె చెప్తున్నారు. అదేవిధంగా అవుట్ పాకెట్ ఎక్స్పెండిచర్ వ్యయాన్ని నిరోధించడం నిరోధించడంలో కూడా విఫలమయ్యారని ఈ- ఈ ఆర్టికల్ ప్రకారం ఆమె చెప్తుంది. ట్యాపింగ్ టెక్నాలజీ అంటే టెక్నాలజీని వాడుకొని in these digi digital era easy to monitor and bring real time monitoring of parameters. అంటే ఆల్రెడీ హైపర్ టెన్షన్, డయాబెటిక్ ఇట్లా ఎన్సిడితో బాధపడుతున్న వారిని ఆన్లైన్ ద్వారా ట్రాక్ చేసి, వాళ్ళ ఆన్లైన్ ద్వారా స్క్రీన్ చేసి, ఆన్లైన్ ద్వారా వాళ్ళకి ఫాలో అప్ చేసి చేయగలిగితే బాగుంటుందని ఈమె చెప్తుంది, ఈమె ఒపీనియన్. అదేవిధంగా స్క్రీనింగ్స్ బికమ్స్ ఆ స్క్రీనింగ్స్ కూడా ఎక్కువ కండక్ట్ చేయాలి. సో ఆ screenings becomes methodology to plan epi epidemiological modelling and public health planning అనమాట. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఎన్సిడి త్రీనే జరుగుతుంది. ఈ ఎన్సిడి త్రీ డేటా నుంచి తీసుకొని ఈ ప్లానింగ్ కానీ ఈ మెథడాలజీ పబ్లిక్ హెల్త్ సిస్టమ్ని ఏ విధంగా ఈ బర్డెన్ తగ్గించుకోవచ్చు అనేది వాళ్ళు ప్లాన్ చేసుకుంటారనమాట. ఆ విధంగా ఇది. సో స్క్రీనింగ్లో ఉన్న ఫాస్ట్నెస్ ట్రీట్మెంట్లో ఎందుకు లేదు అంటే ఇది బర్డన్, ఆర్థికంగా బర్డన్ పడుతుంది కాబట్టి గవర్నమెంట్ ఆ విధంగా ఆలోచిస్తుందేమో.
అదేవిధంగా at the same time cre create awareness at individual and community level for health risk. Health risks గురించి చెప్తూ ఉండాలి, అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉండాలి. సోషల్ ప్రొటెక్షన్ స్కీమ్స్ గురించి కూడా ప్రజలకి తెలియజెప్పాలి. సో వీటన్నిటి ద్వారా వీటన్నిటి ద్వారా ఈ డిసీజ్ బర్డన్, ఎన్సిడి ద్వారా, నాన్ కమ్యూనికబుల్ డిసీజుల ద్వారా వచ్చే డిసీజ్ బర్డన్ని, ఆర్థిక వ్యయ వ్యయాన్ని రాష్ట్ర ప్రభుత్వం తగ్గించుకోగలుగుతుంది అని వీళ్ళ ఒపీనియన్ వీళ్ళైతే షేర్ చేస్తున్నారు. ఇది ఒక మంచి టాపిక్, డెఫినెట్లీ అందరికీ షేర్ చేయండి.